గిడుతూరు దగ్గర నుంచి రాజుపేట వరకు తారు రోడ్ వేసింది తెలుగుదేశం పార్టీ కదా. అసలు రాజుపేట బ్రిడ్జి కట్టింది తెలుగుదేశం పార్టీ కదా. ఇలా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి శంకుస్థాపన చేయించాను ఆ రోజు నేను. ఏం తప్పు చేశాను నేను? కొండలగ్రహారం నుంచి గిడుతూరు మీద నుంచి అక్కడ ఎండపల్లి వరకు తారు రోడ్ వేసింది తెలుగుదేశం పార్టీ కాదా? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు, చేసింది కాదా? ఈవేళ మీ ఊరు చెప్తాను నేను, నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, అది నా ధర్మం. ఎమ్మెల్యే గెలిచాను కాబట్టి చేయడం నా ధర్మంగా చేశాను. మీరు ఏదో గొప్పగా చెప్పుకోవడం కోసం కాదు. ఆ రోజు ఏటి అవతల ఉండేది మీ గ్రామం. నేను మొట్టమొదటిసారికి వస్తే ఏటిలో నడిచి వెళ్ళాం. రావణపాలెం నుంచి ఆ రోడ్డు ఉండేది, పాత రోడ్డు. ఆ రోడ్లో జీపు దిగబడిపోతూ ఉండేది. ఎప్పుడు వచ్చినా దిగబడిపోవడమే జీపు. మళ్ళీ మీ ఊరు వాళ్ళంతా జీపు తోసుకుంటూ తోసుకుంటూ వచ్చేవాళ్ళు లోపలికి. ఇప్పటికీ నాకు గుర్తుంది. అప్పుడు బాబురావు గారు పెద్దలందరూ కూర్చొని నా దగ్గరకు వచ్చి, బాబు అక్కడ వస్తున్నాం, మా ఊరు మార్చాలి అక్కడికి అని చెప్పారు. అప్పుడు మా అందరం కూర్చొని ఆలోచన చేసి ఈవేళ ఆ ఊరంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది తెలుగుదేశం టైంలో కాదా? మీ సహకారంతో చేయలేదా?